నిన్న ప్రశాంత్ రెడ్డి పత్రికా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్వే చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్వే చేసినటువంటి బీసీ కులగణన విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీని ఎందుకు బహిష్కరించాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఒకటే ప్రశాంత్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, మీరు పాల్గొని మీ కార్యకర్తలు కానీ మీ నాయకులను కానీ ఈ సర్వేలో పాల్గొనకుండా చేసి బీసీ ద్రోహులుగా మిగిలింది కాబట్టే వీళ్ళను ఈ రాష్ట్రం నుంచి కానీ ఈ బాల్కొండ నియోజకవర్గం నుంచి బహిష్కరించాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా మిమ్మల్ని మీరు ఇప్పటికైనా మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ పాల్గొనే విధంగా రెండోసారి అవకాశం ఇచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్. ఆ సర్వేలో ఖచ్చితంగా పాల్గొనే విధంగా ఉండాలని చెప్పి మీ నాయకులను కానీ మీ కార్యకర్తలు కానీ ఎవరైనా అవగాహన ఉండి లేకుండా పాల్గొనని వారిని కూడా పాల్గొనే విధంగా ప్రయత్నం చేయలేదు తప్ప అట్లా కాకుండా ఈ సర్వేనే బూటకం, ఇదంతా ఒక నాటకంలాగా మీరు చిత్రీకరించి బీసీలో అయోమయాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మా నాయకుడు కూడా ఖచ్చితంగా చెప్తున్నాడు, 42% బీసీలకు ఇస్తామని చెప్పి. అది ఆ వైఖరి మీ వైఖరి ఏంది, మీ పార్టీ వైఖరి ఏంది మీరు చెప్పాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాను. ఇంకా రేవంత్ రెడ్డి గురించి మీరు మాట్లాడారు ఓటుకు నోటు విషయంలో. ఆ ఓటుకు నోటు విషయం ఇప్పటికే కోర్టులో ఉంది, ఆ కోర్టు నిర్ణయిస్తుంది. అది కాకుండా మీరు మొన్న ఎన్నికల్లో అసలు మీకు ఈ ఓటుకు నోటు విషయంలో మాట్లాడే అర్హత కూడా లేదని చెప్పి ఈ ప్రశాంత్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో మీరు దాదాపు బహిరంగ రహస్యం 100 కోట్లు ఖర్చు పెట్టి కన్ను లొట్టబోయి గెలిచిర్రు. అది కూడా మీకు ఒక గుణపాఠంగా మీకు తెలుస్తలేదా అని చెప్పి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తాం. రాబోయే రోజులలో మిమ్మల్ని మీ పార్టీని ఈ కులగణ సర్వేలో పాల్గొనకుంటే ఖచ్చితంగా బహిష్కరిస్తారని చెప్పి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
జై జై కాంగ్రెస్, జై జై రేవంత్.